మల్లెపూలు ఎన్ని వచ్చాయో చూద్దాము.
మల్లెపూలు, జాజి పూలు కూడా 2 వచ్చినాయి. నేను చూడలేదు, ఇప్పుడే చూసాను.
ఇదిగో జాజి పూలు చూడండి, విరజాజులు విరజాజులు భలే వచ్చినాయి.
బాగా వచ్చినాయి కదా.
మల్లెపూలు ఎన్ని వచ్చాయో చూద్దాం.
1 2
5, ఇదిగో ఇదిగో ఇక్కడ 6 6 వచ్చినాయి అమ్మ.
5 6 వచ్చినాయి.
ఇంకా ఇంకా ఆ చెట్టుకి ఎన్ని వచ్చినాయి చూద్దాము.
చూసేస్తాను అమ్మ. వైట్ రోజెస్ కూడా వచ్చినాయి ఇక్కడ.
ఇప్పుడు వద్దు, వైట్ రోజులు ఏమొద్దు ఇప్పుడు, అస్సలు కదిలిచ్చు మాకు.
ఇదిగో రెడ్ రోజెస్.
ఇప్పుడు మల్లెపూలు మాత్రమే చూద్దాం. దా మీ పెద్ద చెట్టు చూపించవా? బ్లూమింగ్ అద్దుగో.
అదుగో ఇటు తిప్పేసే ఫుల్ బ్లూమింగ్ తో సెకండ్ డే బ్లూమింగ్ ఇది.
ఆహా అదిగోండి ఫుల్ బ్లూమింగ్తో ఉంది, ఫుల్గా వచ్చేసాయి. ఇప్పుడు ఇది చూద్దాం, వచ్చేయండి.
ఈ రోజు ఇక్కడ ఒకటే పువ్వు వచ్చింది, ఒకటే విచ్చుకుంది అనమాట. అది కూడా సగమే.
అవును, ఇది ఒక్కటే వచ్చింది ఈరోజు. ఇంకా మొన్న అయితే ఒక 50-60 పూలు వచ్చినాయి.
కానీ గాలి లైట్ గా వచ్చినా కానీ స్మెల్ మాత్రం బాగా వస్తుంది తెలుసా.
అవును, మీ చెట్టు పెద్ద చెట్టు చూపించమ్మా, మేమందరం చూడాలి కదా.
దా.
పద. మందారం పూలు అయితే 2-3 రోజుల నుంచి రావట్లేదండి అసలు ఏమి, ఎందుకో మరి మందారం పూలు అసలు ఏం రావట్లేదు.
అవును,
ఇంకా మీకు ట్రైన్ వస్తే చూపిస్తా ఇప్పుడు, అంటే నైట్ వ్యూ ఎలా ఉంటుందో.
ఇది పెద్ద చెట్టు, పెద్ద చెట్టుకు ఉండే పువ్వులు, నో ఆకులు,
బ్లూమింగ్, ఇదిగో బ్లూమింగ్ చూపిస్తా, ఒక్కసారి చూపిస్తా మొత్తం.
చిగురు ఉండదు, ఆకులు ఉండవు, ఓన్లీ పువ్వులు అంటే పువ్వులే వస్తాయి అన్నమాట.
ఇదిగో ఇదండి, మీకు నైట్ చూపిస్తేనే తెలుస్తుంది.
ఇలా ఉంటది.
ఇదిగో చూసారా ఎంత బాగుంటుందో అసలు, మొత్తం పూలే. మీకు ఎక్కడన్నా ఒక ఆకుంటే నాతో చెప్పండి, మీకు ఇంకా మామూలుగా ఉండదు అనమాట.
రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కూడా ఆగి ఫొటోస్ వీడియోస్ తీసుకొని వెళ్తారు ఈ చెట్టుని.
ఫొటోస్ వీడియోస్ ఫుల్గా.
ఎలా ఉంటదంటే రోడ్డు మీద పూలు రాలి పడిపోతాయి కదా, పూలతోటి కార్పెట్ చేస్తే ఎలా ఉంటది అలా ఉంటది అనమాట.
కరెక్ట్, నిజమే ఆ మాట మా అమ్మాయి చెప్పింది కరెక్టే.
అంత క్యూట్ గా అంత ముద్దుగా ఉంటది.
అసలు అక్కడేంటి, ఇదిగో ఇక్కడ బిల్డింగ్ మొత్తం అయ్యే పడతాయండి, ఫుల్గా పడతాయి మొత్తం.
అవే పడిపో. ఇంకొక 2-3 డేస్ ఆగండి, అసలు నడవడానికి కూడా రాదు. మొత్తం ఇంత ఎత్తున పడుంటాయి పువ్వులన్నీ. అప్పుడు మళ్ళీ చిగురు వస్తది.
ఇవన్నీ ఇదిగో, ఇవన్నీ ఇదిగో ఇదిగో చూసారా వంకాయ కలర్లో ఉదయాన్నే తీసాము. పెద్ద వీడియో ఒకటి పెట్టాను చూడండి, షార్ట్ వీడియోలు కూడా పెట్టాను. ఇంకా వీడియోలే వీడియోలు, ఎందుకో చెప్పనా, మళ్ళీ సంవత్సరం దాకా మనం ఇవి చూసుకోలేము. అందుకే ఇంత సంతోషం. ఎవరేమన్నా అనుకున్నా సరే నేను మాత్రం ఈ వీడియోలు పెట్టేదే మామూలుగా ఉండదన్నమాట.
<laughs>
అదిగో చూసారా ఎందుకుంటుంది, మీకు కూడా సంతోషం, నేను ఇంత కష్టపడి వీడియోలు పెడుతున్నాను చూడండి ఇంట్లో కూర్చుని హాయిగా.
మా మమ్మీ మార్నింగ్ 6 o'clock కూడా వీడియో తీశారు కదా, సెకండ్ డే బ్లూమింగ్ అని చెప్పి. నిన్న ఒకటి తీశారు.
అవును,
మీకు మార్నింగ్ వ్యూ నచ్చిందా, నైట్ వ్యూ నచ్చిందా, ఏది బాగుంది చెప్పండి. అండ్ ఈ చెట్టు పేరు కూడా ఏంటో తెలిస్తే ఎవరైనా కమెంట్ చేయండి, ఎందుకంటే మాకు కూడా తెలియదు, చాలా మంది అడుగుతున్నారు
అందరూ అడుగుతున్నారు మమ్మల్ని కూడా. నిజంగానే ఇదేంటండి భలే వస్తున్నాయి పువ్వులు.
ఈ పూల పేరు ఏంటని.
ఏ ట్రైన్ వచ్చింది, వచ్చేసింది.
వచ్చిందా? అదిగో మన వీడియోలో ఒక భాగం అయిపోయింది.
ఇదిగో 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 చూడండి పువ్వుల్లో నుంచి ట్రైన్. కొంతమంది అడుగుతున్నారు ఏంటి ఫారెన్లో ఉన్నట్టుంది, ఎంత బాగుందండి అంటున్నారు. నేను ఇన్స్టాలో కూడా నేను ఒక అమ్మాయి అయితే బెంగళూరా అని అడిగింది, కాదండి హైదరాబాద్ అని చెప్పాను. ఏ ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చింది.
వచ్చి క్రాసింగ్
ఇదిగో ఇది మామూలుగా ఉండదు, ఇంకా మామూలుగా ఉండదమ్మా, అంత బాగుంటుంది.
చూసారు కదా.
<laughs> శ్రవంతి తల్లి.
మనకు టైం తెలీదు. మనకి ఇక్కడ ఉండే టైం తెలీదు.
టైం తెలీదండి, భయం ఉండదు,
అంటే ఎలా చెప్పాలి, అసలు బోర్ అనేది కొట్టదు.
బోరు కొట్టదు, భయం ఉండదు. ఇదిగో మా సెట్టింగ్ చూపిస్తా, ఇదిగో ఇది. మంచినీళ్ళు తెచ్చుకుంటాము, తినే వస్తువులు తెచ్చుకుంటాము, అన్నీ. ఇంకా అసలు ఏం కావాలంటే అది తెచ్చుకొని ఇక్కడ కూర్చుంటాము. టైం తెలీదు అసలు, టైం ఎలా గడిచిపోద్ది, భయం ఉండదు. అటు ఇటు బిల్డింగ్లు ఉన్నాయి కదా, హ్యాపీగా హాయిగా ఉంటాం. ఇంకా కాసేపు బయటికి వెళ్ళి వస్తాం ఏదైనా పని ఉంటే, పార్కు కానీ లేకపోతే అదేంటి కూరగాయలని.
కూరగాయలు, సరుకులు.
పార్క్ అయితే ఇంట్లోకి వచ్చిన తర్వాత పార్కు కూడా వెళ్ళట్లేదు, ఎందుకో చెప్పనా?
ఇంత ఏంటి మమ్మీ పార్క్ ఎందుకు వెళ్ళట్లేదు అని చెప్పి చెప్తానన్నావు, మర్చిపోయావా? అక్కడ ఏమో చూస్తున్నావు నుంచొని.
చెప్తారా నీకు చూపిస్తారా అమ్మా, పువ్వులు మామూలుగా లేవు. ఇదిగో ఇక్కడ చూడు, ఒక్కసారి చూపిస్తా ఉండు నేను.
అవునా?
ఇదిగో ఇవన్నీ చూసారా, ఇదంతా పువ్వులు.
ఆ!
ఇదిగో మొత్తం చూపించు, పైన అంతా చూపించమ్మా, ఇదంతా చూపించు.
ఇగో చూసారా? అదిగో కనిపిస్తున్నాయా మీకు? నిజం చెప్పాలంటే పువ్వుల్లాగా లేవు కదా అవి. దూరం నుంచి అలా ఇలా అన్ని మీకు చూపిస్తూ ఉంటే ఐస్ ఉన్నట్టుంది. మంచు పెడతారు చూసావా, అలా ఉంది.
మంచా?
అలానే ఉంది.
అవునా? నాకేంటి లైట్లా ఉన్నాయి, లైట్లా ఉన్నాయి నాకు. బాగుంది కదా?
సెట్టింగ్ వేసినట్టుంది. బట్ ఈ సెట్టింగ్ కాదు, రియల్ ఫ్లవర్సే.
ఎస్ బాగుందమ్మా, బాగుంది. మీ బుజ్జమ్మ సంతోషం అయితే ఎంత బాగుంది, హ్యాపీ. ఇంకేం కావాలి ఇంతకన్నా? ఎన్ని కోట్లు ఇస్తే ఈ ఆనందం అసలు చెప్పండి? ఇది డబ్బుతో కొనేదా? కాదు కదా ఈ ఆనందం.
కాదు.
ఈ చెట్టేసి ఎన్ని సంవత్సరాలు అయిందో తెలీదు. మీ బుజ్జమ్మకు ఒక చిన్న అవకాశం ఇచ్చాడు దేవుడు. <laughs> హ్యాపీ. నా జీవితంలో ఫస్ట్ సారి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈ చెట్టు దొరికినందుకు, ఈ ఇల్లు దొరికినందుకు. ఇది నిజం, 100% నిజం. ప్రకృతి సేవ చేసుకుంటాం కదా, బాగుంటది.
మా మమ్మీకి ఇష్టం కాబట్టి మా మమ్మీ ఫుల్ హ్యాపీగా ఉందన్నమాట.
ప్రకృతి సేవ చేసుకుంటే భలే ఉంటది అసలు, హ్యాపీగా ఉంటుంది. చూస్తున్నారు కదా మీరే. నేనైతే పొద్దున్నంతా పని చేసుకోవడానికి వస్తా ఇక్కడ గార్డెన్, మన చిన్న తోట మొత్తం చేసేస్తా పొద్దున్న. సాయంత్రం వచ్చి, సాయంత్రం నీళ్ళు పోయలేదు ఇవాళ, పొద్దున్నే పోయాలా?
ఎండాకాలం కదా, ఈవినింగ్ చూద్దాం, చూసి రేపు మార్నింగ్ వచ్చి పోసేద్దాం.
మార్నింగ్ పోయాలి నీళ్ళు. ఇంకా రేపు అన్ని పెట్టా, రెడీగా పెట్టాను ఇక్కడ నీళ్లు, చూపిస్తారండి మీకు. ఇదిగో ఉల్లిపాయతో నానబెట్టిన, పొట్టుతో నానబెట్టిన నీళ్ళు ఇవన్నీ. ఇదిగో ఇవన్నీ ఉల్లిపాయ బస్తాలు.
ఇవా?
మరి అన్నీ తెచ్చిపెట్టా చూడు మనకి.
అది ఉల్లిపాయ పొట్టు వాటర్.
బియ్యం బస్తాల్లాగా ఎట్లున్నాయో. ఎందుకంటే <laughs> మొక్కలకండి బలం అది. నేను
ఎండాకాలం కదా, కేర్ ఎక్కువ తీసుకుంటుంది మమ్మీ. అంటే
ఎంత పని చేసుకుంటాను తెలుసా, ఎంత పని చేస్తేనే ఎండాకాలం కూడా అంత బాగున్నాయి అనమాట మొక్కలు. నేను రేపు పొద్దున్న చూపిస్తాను మీకు. ఇదంతా అయిపోతే మనకు గార్డెనే, ఎందుకంటే ఇది ఉండదు కదా, బ్లూమింగ్ పోయిద్ది కదా, అందుకన్నమాట సంతోషం.
ఈ వీక్లో వచ్చింది కదా, మళ్ళీ వీకెండ్ కల్లా పోతుంది.
అందుకని ఈ వీడియోలు ఇప్పుడు మనకి. బాగుందమ్మా, బాగుందా బుజ్జమ్మ?
సూపర్ ఉంది ఎందుకులే.
సంతోషంగా ఉందా? అది ఇదే కారణం, ఇదే ఇదే మొత్తం ఇదే చేసింది,
<laughs> ఏం చేసింది?
సంతోషంగా చేసింది నన్ను.
ఓహో!
మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తారన్నమాట ఈ బ్లూమింగ్. బాగుందా?
బాగున్నారు అందరూ? నేనండి మీ బుజ్జమ్మని. సంతోషంగా ఇట్లున్నానమాట. అది మీకు ఉండదా సంతోషం? ఇది చూస్తుంటే ఎట్లా వచ్చినాయి ఇన్ని పూలు, ఒక్క ఆకు లేకుండా అనిపిస్తుందా లేదా మీకు? అదే మాకు కూడా పోయిన సంవత్సరం ఆశ్చర్యపోయాం, మా వంతు అయింది. ఈ సంవత్సరం హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అనమాట.
యాక్చువల్లీ నిజం చెప్పాలంటే లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి పువ్వులు ఎందుకో కొద్దిగా తగ్గినాయి అండ్ లేట్గా కూడా వచ్చినాయి.
ఈసారి ఆనందం ఎక్కువైంది, ఎందుకంటే అలవాటు అయిపోయింది కాబట్టి.
<laughs> బాగున్నావు బాగున్నావు.
బాగుంది బాగుంది. నైట్ మేము చూపించాలి మీకు అని చెప్పి మేము ఎలాగో రోజు ఇక్కడే కూర్చుంటాం వచ్చి.
మేము డైలీ చూస్తాం కదా.
మీకు చూపించాలి ఒకటైతే, మాకు గుర్తుండాలి ఇంకొకటి. అది మా సంతోషం కదా, అందుకని. మీ బుజ్జమ్మ చూసారు ఎంత సంతోషం. ఇదనమాట సంగతి. కనిపిస్తుందా మీకు? చూపిస్తా ఉండండి దగ్గరగా మంచిగా. అదిగో కలర్ చూసారా, పగలొకటి ఈ నైట్ వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట. హ్యాపీ ఆనందమే ఆనందం. మీకు చూపిస్తా ఉండండి, దూరం నుంచి చూపిస్తాను ఒక్క నిమిషం. ఇక్కడ చీకట్లో ఈ తీగలు అడ్డం వస్తున్నాయి, తెలియట్లేదు అనమాట. ఇదిగో ఇవన్నీ ఇంకెంతసేపు చూపించినా తక్కువే, కానీ మనమైతే చూపించాలి, ఎందుకంటే మళ్ళీ సంవత్సరం నాకు రాదు. పొద్దున్న ఒక వీడియో పెట్టాను, ఇప్పుడు ఒకటి పెడుతున్నాను చూడండి. చక్కగా హ్యాపీగా ఆనందంగా. ఇదిగో ఈ లైట్ కలర్ పువ్వులు చీరలు తెచ్చుకున్నాం మేము. మా అమ్మాయికి ఒక డ్రెస్, నేను ఒక కలర్ చీర. ఇది ఒకటి కాదులేండి, ఉన్నాయిలే 2-3, కానీ ఒకరోజు కట్టుకుంటా. ఈ పువ్వులు వస్తే కట్టుకుందాం అని కూడా ఇష్టంగా తెచ్చి పెట్టుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఎప్పటి నుంచో కూడా ఉన్నాయి, పోయిన సంవత్సరం కూడా ఉన్నాయి, అంతకుముందు కూడా ఉన్నాయి. అలా ఆడవాళ్ళకి ఏంటంటే పిచ్చి కదా చీరలు అవన్నీ, అలాంటిదనమాట. ఇది బుజ్జమ్మ సంతోషం అలానే ఉంటుంది. ఇదిగోండి మొత్తం మొత్తం అంటే మొత్తం బాబోయ్. పోయిన సంవత్సరం కూడా పెట్టాం, మీకు గుర్తుందో లేదో వీడియోలు ఇవన్నీ. బాగుంటుంది. ఇచ్చావా లింకు? జయలక్ష్మికి ఇచ్చినట్టున్నావు, దీనికి కాదు కదా ఇచ్చింది నువ్వు. ఇది BujjiBujji Vlogs కదా. నువ్వేంటమ్మా మేడం అక్కడ కూర్చున్నారు? అమ్మో మా అమ్మాయి చూసారు ఎంత బాగా కూర్చొని హాయిగా చూసుకుంటుంది. ఇప్పుడు దాకా రీల్స్ చేసామండి కూర్చొని ప్రశాంతంగా, మేము హాయిగా రీల్స్ చేసుకున్నాము. ఇంకంతకన్నా ఏం కావాలి ఆనందం. మన తోట ఇదిగో రీల్స్ అంట చూపిస్తుంది చూడు. ఇది బుజ్జమ్మ రీల్స్ చేసింది ఇలా. రైలు వస్తుంది, రైలు వస్తుందమ్మా.
ట్రైన్.
రీల్ అనుకున్నాను, కాదు నిజంగా వస్తుంది. చూడండి చూడండి ఒకసారి. ఇదిగో అమ్మయ్యా, ఇంకేం కావాలమ్మా, ఇంతకన్నా ఏం కావాలి చెప్పు. బాగుంది బాగుంది, హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంటుంది. మీకు మల్లెపూలు చూపించానా? చూపించానా బంగారు తల్లి? మల్లెపూలు చూపించాం మనం దీంట్లో. అది
అమ్మా అలసిపోయావా? వాటర్ తాగుతున్నావా? చందమామనా? ట్రైన్ వచ్చిందా?
చందమామ చూడు ఎంత బాగుంది అక్కడ చెట్ల నుంచి.
ఎక్కడ? యా కనిపించిందా మీకు?
ట్రైన్ కూడా దిపో, బాగుంది.
యా ట్రైన్ అని చందమామ, కాకపోతే పువ్వులలో కలిసిపోయింది కాబట్టి మీకు చందమామ కనిపించట్లేదు.
చందమామ
మాకేమో కొంచెం రెడ్డిష్ కలర్లో కనిపిస్తుంది. ఏంటో ఈరోజు.
ఎందుకు దగ్గరికి వెళ్ళు కొంచెం.
ఇప్పుడు కనిపిస్తుందా మీకు? చెట్టులో నుంచి ఒక చిన్నగా వైట్ కలర్లో ఇదిగోండి, ఇదే, ఇదిగో ఇదిగో ఇదే చిన్నదనమాట. చాలా చిన్నగా ఉంది, కనిపించట్లేదు ఎందుకే ఈరోజు దూరంగా ఉన్నాడు. అదే చందమామ లోపలికి. ఓకేనా, ఇదన్నమాట ఈరోజు vlog, morning and night view, second day of blooming. లైకేనా? Videos నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఇదిగోండి, ఇదన్నమాట, ఇలా ఉంటుంది. ఓకే, ఇది second day of blooming. Like, share and subscribe. Okay, bye.